ఈ సృష్టి సమస్తం శివమయం. శివుడు సర్వాంతర్యామి. ఎందుకలడు అందులేడన్న సందేహం లేకుండా ఆ స్వామి అన్నింటా ఉన్నాడు. జగాల నేలుతూ లోకాలను ఉద్ధరిస్తున్నాడు. తన నిజమైన భక్తులెందరినో కరుణించి కాపాడుతున్నాడు. అలా శివుడు కొలువు తీరిన మహిమాన్విత దివ్యక్షేత్రమే Beeramguda శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయం. ఈనాటి కార్యక్రమంలో ఆ దివ్యాలయ విశేషాలను తెలుసుకుందాం రండి.
శివాయ గౌరీ వదనాబ్దభృంగ సూర్యాయ దక్షాధ్వరనాశకాయ శ్రీనీలకంఠాయ వృషభధ్వజాయ తస్మై శ్రీకరాయ నమఃశివాయ అంటూ మహాదేవుణ్ణి ఎవరు నిశ్చల మనస్సుతో స్మరిస్తారో వారికి ఆ భోళాశంకరుడు అన్ని ఒసగి అక్కున చేర్చుకుంటాడు. ఆ స్వామి సర్వాంతర్యామి. నీలోన శివుడు గలడు, నాలోన శివుడు గలడు, నీలోన గల శివుడు నాలోన గల శివుడు లోకమ్ములేలగలడు అని ఓ కవి అన్నట్టు ఆ మహాదేవుడు కొలువుదీరని ప్రదేశం, ప్రాంతం లేదంటే అతిశయోక్తి కాదు. తన ఉనికిని విశ్వవ్యాప్తంగా చేసుకున్న ఆ స్వామి కొలువుదీరిన మరో అపురూప అతి ప్రాచీన క్షేత్రమే Beeramguda.
మల్లికార్జున స్వామి ఆలయం అమీన్పూర్ గ్రామ పరిసరాల్లో గుట్ట మీద ఉంది. దీనిని Beeramguda లేదా Beeramguda గుట్టగా పిలుస్తారు. అడుగడుగు శివుని లీలా విశేషాలకు వేదికగా నిలిచిన ఈ దివ్యాలయం శివదేవుని మహత్తర సన్నిధిగా పేరు ప్రఖ్యాతులు సాధించింది.
వందల సంవత్సరాల నాటి చరిత్రను తనలో నిబిడీకృతం చేసుకున్న ఈ దివ్యక్షేత్రంలో ఉన్న మహిమాన్విత దేవాలయమే శ్రీ భ్రమరాంబికా మల్లికార్జున స్వామి ఆలయం.
మృత్యుంజయాయ సాంబాయ సృష్టిస్థిత్యంతకారిణే త్ర్యంబకాయ శాంతాయ త్రిలోకేశాయ
ఇక్కడే స్వామి మల్లికార్జున స్వామిగా భక్తులచే పూజలందుకుంటున్నాడు.
నమో హరిహరాత్మనే ఉగ్రాయ త్రిపురఘ్నాయ వామదేవాయ మంగళం.
Beeramguda లేదా Beeramguda గుట్ట ఈ దివ్యక్షేత్రం హైదరాబాద్ నగరం నుంచి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. మెదక్ జిల్లాలో పటాన్ చెరువుకు సమీపంలో ఈ దేవాలయం ఉంది.
పంచవక్త్రాయ మంగళం. సదాశివస్వరూపాయ నమస్తత్పురుషాయ చ అఘోరాయ చ ఘోరాయ మహాదేవాయ మంగళం.
ఈ దివ్యక్షేత్రం అలనాటి రాజుల శిల్పకళా తృష్ణకు, వారికి ఆ మహాదేవునిపై ఉన్న అచంచల విశ్వాసానికి ప్రతీకగా నిలిచింది.
స్యాభీష్టప్రదం శంభో యః పఠేన్మంగళాష్టకం.
Beeramguda గుట్ట శ్రీ రామలింగేశ్వరాలయాన్ని చేరుకోవడానికి హైదరాబాద్ నుంచి పటాన్ చెరువుకొచ్చి అక్కడి నుంచి ఏదైనా వాహనంలో చేరుకోవచ్చు.
ప్రశాంతమైన వాతావరణం, ప్రకృతి అందాల నడుమ అలరారుతున్న దివ్యాలయమిది. అడుగడుగు ఆధ్యాత్మిక సుగంధభరిత వాతావరణంలో అలరారుతున్న ఈ ఆలయం ఆరవ శతాబ్దానికి చెందినదిగా తెలుస్తోంది. ఈ ఆలయం బాదామి చాళుక్యులు, రాష్ట్రకూటులు, కళ్యాణి చాళుక్యులతో పాటు కాకతీయ రాజుల కాలంలో ఓ అపురూప శైవధామంగా పేరుగాంచిన.